నమస్కారం డాక్టర్ గారు.
నమస్కారం అండి.
డాక్టర్ గారు, ఎండాకాలం వచ్చేసింది. ప్రతి ఒక్కరికి ఎండాకాలం రాగానే ఒకటే గుర్తొస్తూ ఉంటుంది. సాధారణంగా తాగే నీళ్ళ కంటే ఒక రెండు గ్లాసులు ఎక్కువ నీళ్లు తాగాలి, అది సరిపోతుంది ఎండాకాలానికి అని అనుకుంటూ ఉంటారు. మరి ఎండాకాలం వచ్చిందంటే అందరికీ వచ్చే సమస్య కూడా డీహైడ్రేషన్. మరి సమ్మర్లోనే డీహైడ్రేషన్ అన్న సమస్య ఎందుకు ఎక్కువగా వస్తుందంటారు?
ఇతర రోజుల్లో ఎండ యొక్క ప్రభావం ముప్పై ఐదు డిగ్రీలు నలభై డిగ్రీలు ఈ మధ్యలోనే ఉంటుంది.
అవును.
మరి వేసవికాలం ఏప్రిల్ నెల మే నెల అయితే నలభై ఐదు, నలభై ఏడు, నలభై ఎనిమిది వరకు కూడా టెంపరేచర్ వెళుతుంది. అంత వేడి ఉండటం వల్ల దాని యొక్క ప్రభావం భవనాల పైన కూడా ఉంటుంది. గోడలు కూడా వేడెక్కిపోతాయి. ఇంట్లో ఉండేటప్పుడు కూడా వేడి గాలులు వస్తూ ఉంటాయి. బయటికి తిరిగేటప్పుడు డైరెక్ట్గా సూర్యకిరణాలు మన మీద కూడా పడి శరీరాన్ని బాగా వెచ్చగా చేసేస్తూ ఉంటాయి. ఈ వేడి నుంచి శరీరం రక్షించుకోవటానికి తను ఉండాల్సిన టెంపరేచర్లోనే తను మెయింటైన్ చేసుకోవాలి తప్ప చల్లదనం పెట్టినా దాన్ని వెచ్చగా చేసుకోవాలి, వేడెక్కువ పెట్టినా దాన్ని చల్లబరిచేసుకోవాలి. టెంపరేచర్ని సమస్థితిలో ఉంచుకునే ప్రక్రియలో మన చర్మంలో నీరు ఆవిరైపోయి మన చర్మాన్ని చల్లబరుస్తూ ఎండ యొక్క వేడిని తట్టుకునేటట్టు చేస్తుందన్నమాట.
ఓకే.
అందుకని నీరు మన లోపల ఆవిరయ్యేటప్పుడు చెమట రూపంలో కాస్త బయటకు వస్తూ ఉంటుంది. అందుకని మన లోపల నీరు వేసవి కాలంలో లీటర్ నుంచి రెండు లీటర్ల మధ్యలో సుమారుగా బయటకు అదనంగా చెమట రూపంలో కారిపోతూ ఉంటుంది, కొంత ఆవిరవుతూ ఉంటుంది అనమాట. కాబట్టి కంపల్సరీ నీరు అదనంగా లాస్ అవుతున్నది. ఎవరైతే లోపల ఆవిరయ్యే నీటికి తగ్గట్టుగా తిరిగి పోయకుండా ఆగిపోతారో, సరిగా పూరించరో అలాంటి వాళ్ళకి డీహైడ్రేషన్ వచ్చే అవకాశం ఉంటుంది. ఎవరైతే ఆవిరయ్యే నీటిని మళ్ళీ తిరిగి ఇటు అందిస్తూ ఉంటారో వాళ్ళకి ఇబ్బంది లేకుండా వేసవికాలం హాయిగా సాగుతుంది.
అంటే డాక్టర్ గారు, డీహైడ్రేషన్ సమస్య అనేది కేవలం నీళ్లు తాగకపోతేనే వస్తుందంటారా?
అంతేనమ్మా, శరీరంలో నీళ్లు చాలక వచ్చే లక్షణమే డీహైడ్రేషన్.
మరి శరీరంలో నీరు సరిపోకపోతే డీహైడ్రేషన్ వస్తుంది అని చెప్పారు కదా, ఇలా డీహైడ్రేషన్ వచ్చింది అని మనకి ఎలా తెలుస్తుంది అంటారు? దాని లక్షణాలు ఎలా ఉంటాయి?
సహజంగానండి వాంతులైనప్పుడు, మోషన్స్ అయినప్పుడు శరీరంలో నీరు తగ్గి డీహైడ్రేషన్ వచ్చినప్పుడు మామూలుగా స్కిన్ ఇట్లా పట్టుకుని అట్లా వదిలేస్తే స్పీడ్గా వెళ్ళిపోతున్నది. బాగా నీరు తగ్గినప్పుడు చర్మం మెల్లగా వెళుతుంది అనమాట. సాగింది అట్టాగే ఉంటుంది నీరు లేకపోతే.
ఓకే.
దీన్ని డీహైడ్రేషన్ కండిషన్ బాగా ఉందని కనిపెట్టడానికి డాక్టర్లు చూస్తూ ఉంటారు. కళ్ళు ఇట్లా అని ఇట్లా అంటే మళ్ళీ వెళ్ళిపోవాలి, మామూలుగా అయితే స్లోగా వెళ్తాయి డీహైడ్రేషన్ ఉన్నప్పుడు. ఇది లాస్ట్లో వచ్చే డీహైడ్రేషన్ సిమ్టమ్, బాగా ప్రమాదంలోకి వెళ్ళబోయే ముందు కనబడే సిమ్టమ్. ఇది చూసుకోవటం కాదు, ఇది వస్తే డీహైడ్రేషన్ తీవ్ర స్థాయిలో ఉన్నట్టు. డీహైడ్రేషన్ ప్రారంభ దశలో ఉన్నప్పుడు, మధ్యస్థంగా ఉన్నప్పుడు ఏ లక్షణాలు కనపడితే అది ముఖ్యం మనకి. ఫస్ట్ మనకి మూత్రం పోసేటప్పుడు మూత్రం కాస్త రంగుగా వస్తున్నా, చిక్కగా వస్తున్నా, తక్కువగా వస్తున్నా మీ లోపల నీరు తగ్గిందని అర్థం.
ఓకే.
ఆ మూత్రం పోసిన తర్వాత అక్కడ కాస్త చురుచురుగా ఉన్నా, కాస్త మండుతూ ఉన్నట్టున్నా మీ లోపల నీరు సరిపడా లేదని అర్థం అన్నమాట.
అర్థం.
ఓకే.
ఇది ఎప్పుడు ఫస్ట్ చూసుకోవాలి వేసవికాలం. ఈ లక్షణం రాకుండా మూత్రం తెల్లగా ధారగా సుఖంగా పోసేటట్టు యూరిన్ ఉంటే మీ లోపల సరిపడా నీరు, ఎంత ఎండ ఉండేవండి మనకు అనవసరం, ఎంత చెమట పట్టినండి మనకు అనవసరం, యూరిన్ మాత్రం ఇట్లా రావాలి వేసవికాలం. ఉదయం సాయంకాలం మంచిగానే పోస్తారు అందరూ, మిట్ట మధ్యాహ్నం పగల మాత్రం పచ్చగా చక్కగా ఎల్లు కూర్చుంటే చుక్కలు పడతా ఉంటాయి, ఘాటుగా వస్తుంది. అది కరెక్ట్ లక్షణం కాదు. ఈ బాడీ డీహైడ్రేషన్లో ఉన్న వాళ్ళకి మాత్రం ఇట్లాంటి లక్షణాలు వస్తాయి యూరిన్లో.
ఓకే.
అందుకే డీహైడ్రేషన్ అనుకోవట్లేదు, ఎందుకంటే వీళ్ళకి కాసేపు మండిందిలే మండితే అని వదిలేస్తారు, కానీ లోపల నీళ్లు తగ్గితే జీవక్రియకి ఎంత నష్టం జరుగుతుందో ఆలోచించరు. అందుకని ఇలా రాకూడదు ఒకటి. రెండవది, బాడీ డీహైడ్రేషన్ అయినప్పుడు B P one twenty by eighty కంటే హండ్రెడ్ బై సెవెంటీ కంటే కూడా ఇంకా డౌన్ అయ్యి కళ్ళు తిరుగుతుంటాయి. రీడింగ్ తక్కువ ఉండొచ్చు, కానీ కళ్ళు తిరుగుతున్నాయి ఎవరికైనా తలడిమ్ము వస్తున్నది అంటే నీళ్లు తక్కువై బాడీలో డీహైడ్రేషన్ కండిషన్ ఉందని అర్థం.
నీళ్ళు తక్కువ.
దీనితో పాటు పెదాలు ఎండిపోవటం, నోరు ఎండిపోవటం అనే లక్షణాలు కొంచెం కనపడుతూ ఉంటాయి. ఎండలోకి వెళ్తే తలనొప్పి, మాడు నొప్పి వస్తుంది. ఎండలోకి వెళ్ళినప్పుడు చర్మం మీద ఎండ పడినప్పుడు చుర్రని మండుతూ ఉంటుంది. బాగా మంట మండుతున్నదంటే నీళ్లు సరిగా లేవని అర్థం అన్నమాట.
అర్థం. ఓకే.
ఇలాంటివి లేకుండా గనక మనం చూసుకుంటే బాగున్నట్లు అనమాట. ఇవన్నీ వచ్చాక లాస్ట్లో వచ్చే లక్షణం ఇందాక నేను అనుకుంటే చర్మం, అది మంచి లక్షణం కాదు, ప్రమాదం బాగా తగ్గినట్టు గుర్తే అది.
ఇంకా అది వచ్చిందంటే చాలా ప్రమాదం అని అర్థం.
ఇవి కొంత మైల్డ్ అండ్ మోడరేట్గా నీళ్లు తగ్గినప్పుడు ఈ సిమ్టమ్స్ కనపడతాయి. అంటే ఇవి లేకుండా నీళ్లు తాగితే డీహైడ్రేషన్ లేకుండా మీరు జాగ్రత్త పడినట్టు సమ్మర్కి.
అయితే డాక్టర్ గారు, మీరు ఇందాక చెప్తున్నారు డీహైడ్రేషన్ వచ్చినప్పుడు లోపల జీవక్రియ అనేది స్లో అవుతుంది అని చెప్పేసి. మరి డీహైడ్రేషన్ వచ్చినప్పుడు శరీరం లోపల ఎలాంటి మార్పులు జరుగుతాయో చెప్తారా?
రక్తం చిక్కబడటం ప్రధానంగా జరుగుతుంది. ప్లస్ గుండె పంపింగ్ చేసే విధానంలో కూడా రక్తం చిక్కబడినప్పుడు నీళ్లు తగ్గినప్పుడు కొంచెం మార్పులు వస్తూ ఉంటాయి. సెల్స్లో కూడా ఎనర్జీ రిలీజ్ కావాలంటే వాటర్ కావాలి. కణం లోపల temperature ninety eight point four Fahrenheit degrees maintain చేయాలంటే కూలింగ్ వాటర్ కావాలి. అందుకని ఆ క్షణంలో నీరసం ఎక్కువ కనపడుతుంది. బాడీలో ఉన్న వాటర్ని అటు ఇటు అడ్జస్ట్ చేసుకుంటుంటుంది బాడీ.
ఓకే.
ఈ అడ్జస్ట్మెంట్లో కొన్ని అవయవాలకు సరిపడా అందదనుకోండి ఎనర్జీ లెవెల్స్కి, అప్పుడు కొంచెం నీరసంగా, వేడెక్కువ ఉన్నప్పుడు చూడండి అలసటగా ఉంటుంది. ఈ లక్షణాలు ఎక్కువ కనపడుతూ ఉంటాయి. ఇందాకన్నానే బీపీ డౌన్ అవటం, కళ్ళు తిరగటం అనేది ఇట్లాంటి లక్షణాలు లోపల మార్పుల వల్ల కనపడుతూ ఉంటాయి అన్నమాట.
డాక్టర్ గారు, మరి డీహైడ్రేషన్ సమస్యతో ఎవరైనా బాధపడుతున్నట్లయితే, లేదంటే రోడ్డు మీద నుంచిన కొట్ల పక్కన ఎక్కడైనా ఎవరికైనా కళ్ళు తిరిగాయి అనుకోండి, వెంటనే సోడా బాటిల్ లేదంటే కూల్ డ్రింక్ బాటిల్ తీసి పట్టించేస్తూ ఉంటారు. చాలా మంది సమ్మర్ అంతా కూడా జ్యూసులు తాగుతూ ఉంటారు ప్రతిరోజు డీహైడ్రేషన్ తగ్గించడం కోసం.
అవునమ్మా,
మరి ఇదైనా కరెక్ట్ పద్ధతి అని అంటారా?
నీళ్లు శరీరంలో తగ్గటం వల్ల డీహైడ్రేషన్ వచ్చి మనకి కొన్ని ఇబ్బందులు, వేడి నుంచి తట్టుకునే ఇబ్బందులు వస్తున్నాయి. శరీరానికి నీరు కావాలి. నీరు కావాలంటే నీరు తాగాలి, కానీ నీరు ఎక్కువ ఉన్న ఆహారాలు తాగుతానంటున్నారు అందరు ఇప్పుడు.
నీరు వేరు, నీరు ఎక్కువ ఉన్న ఆహారాలు వేరు, ఈ రెండింటికి డిఫరెన్స్ ఉంది.
వేరు. ఓకే.
ఎందుకంటారా, నీరు తాగితే ఐదు పది నిమిషాల్లో అరగాల్సిన పని లేకుండా డైరెక్ట్గా బ్లడ్లోకి వెళ్ళిపోతాయి. బ్లడ్లో నుంచి వెంటనే సెల్స్లోకి వెళ్ళి బాడీకి ఎక్కడ డిహైడ్రేషన్ వచ్చిందో అక్కడ సెట్ అయిపోతుంది. ఆ వాటర్ వెళ్ళి కరెక్ట్గా ఇమీడియట్గా ప్రాబ్లం సాల్వ్ చేసేస్తుంది వాటర్. మీరు నీళ్ళు ఎక్కువ ఉన్న పళ్ళ రసాలు తాగారనుకోండి, నీళ్ళు ఎక్కువ ఉన్న మజ్జిగి, నీళ్ళు ఎక్కువ ఉన్న పంచదార నీళ్లు, నీళ్ళు ఎక్కువ ఉన్న కూల్ డ్రింకులు, ఇంకా రకరకాలుగా సాఫ్ట్ డ్రింకులు ఉంటాయి కొన్ని, అలాంటివేవో తాగుతారు. ఏవి తాగినా ఇవన్నీ పొట్టలో అరగాలి. అరగకుండా ఎట్లా వెళ్తాయి? ఒక నీళ్ళే సెపరేట్ చేసి నీళ్ళని పంపేస్తాను ముందు, పదార్థాలను నేను తర్వాత అరిగిస్తాను అంటుంది ఏంటి?
అవును.
మొత్తం డైజెషన్ అయ్యాక కానీ ఈ వాటర్ అబ్జార్ప్షన్ జరగదు పోషకాలతో పాటు.
జరగదు.
అందుకని డైజెషన్ అవ్వాలంటే అది హాఫ్ అన్ అవర్ పట్టొచ్చు, వన్ అవర్ పట్టొచ్చు. అంటే మీకు డీహైడ్రేషన్ తీరటం లేటుగా తీరుతుంది, బాడీకి నీరు చేరటం ఆలస్యంగా చేరుతుంది నీరు ఎక్కువ ఆహారాలు తీసుకుంటే. అదే నీరు తీసుకుంటే ఇమీడియట్ ఎఫెక్ట్.
ఓకే.
కాబట్టి అది కరెక్ట్ కాదు. నీరు సాటి మరొకటి రాదు. డీహైడ్రేషన్ రాకుండా వేడిని తట్టుకోవాలంటే నీటికి సాటి నీరే తప్ప మరొకటి లేదు.
మరి డాక్టర్ గారు, సాధారణంగా ఎన్ని నీళ్లు తాగినా కూడా వేసవకాలం అంతా నోరు ఎప్పుడు ఎండిపోయిన ఫీలింగే వస్తూ ఉంటుంది. ఆ ఫీలింగ్ రాకూడదన్నా, ముఖ్యంగా బయట తిరిగేవారు, బయట పనులు చేసుకునే వాళ్ళందరూ కూడా నీరు ఎలా తాగితే ఈ ఫీలింగ్ అనేది రాకుండా ఉంటుంది?
దీనికి ఎవ్వరూ సమాధానం ఎప్పుడు టీవీల్లో కానీ ఇంకెక్కడ యూట్యూబుల్లో కానీ అసలు ఎవ్వరు చెప్పరు. కానీ నేను ఎప్పుడు ఇది చెప్తుంటా, ఇది చాలా డైరెక్ట్ రిజల్ట్స్ ఇచ్చే బెస్ట్ సొల్యూషన్ అనమాట.
ఓకే.
మరి అందరు నీళ్లు తాగుతున్నా నోరెండిపోతున్నా వేసవకాలం, ఎన్ని తాగినా పొట్ట పట్టదు, ఒక పక్క నోరెండిపోతుంటుంది.
నోరు ఎండిపోతూ
ఈ ప్రక్రియ రాకూడదంటే మనం తినటానికి ముందే నీళ్లు తాగేయాలి, తినేటప్పుడు తాగకూడదు.
ఉంటుంది.
ఇది ఒక్కటే డైరెక్ట్ సొల్యూషన్ దానికి.
ఓకే.
ఆహారంతో నీళ్ళు అందరూ తాగుతున్నారు, మీ ఆహారంతో మీ నీళ్ళన్నీ కలిసిపోయి పొట్టలోనే రెండు గంటలు ఉండిపోతాయి. అందుకని మీ నీళ్లు తాగినా మీకు లోపలికి చేరట్లేదు కాబట్టి నోరెండిపోవటం పోదు, దాహం లక్షణం పోదు.
పోదు.
తినటానికి ముందే నీళ్లు తాగేస్తే ప్రాబ్లం సాల్వ్ అవుతుంది. ఉదయం బ్రేక్ఫాస్ట్ చేసేటప్పుడు నీళ్లు తాగం, బ్రేక్ఫాస్ట్ అయిన రెండు గంటల తర్వాత పొట్ట ఖాళీ అవుతుంది. పొట్ట ఖాళీ అయినప్పుడు నీళ్లు తాగాలి. పదిన్నర పదకొండింటి కాడి నుంచి ఒక గ్లాస్ తాగండి, పదకొండున్నరకు ఇంకో గ్లాసు, పన్నెండు పన్నెండున్నర ఇంకో గ్లాసు, పావు తక్కువ ఒంటి గంట ఇంకో గ్లాస్ తాగండి. ఇట్లా త్రీ ఫోర్ గ్లాసెస్ని భోజనం తినటానికి ముందే ఇట్లా నీళ్లు తాగేసామనుకోండి, ఇటు నీళ్లు తాగటం ఐదు నిమిషాల్లో బ్లడ్లోకి వెళ్ళిపోతాయి నీళ్లు. వాటర్ వెంటనే బ్లడ్లో చేరి రెండు మూడు గంటలు బాడీలో రిజర్వ్లో ఉండి డిహైడ్రేషన్ రాకుండా కాపలా కాసి దాహం సెంటర్ని పడుకోబెడతాయి.
ఓకే.
అన్ని వాటర్ ఉన్నప్పుడు ఏమవుతుంది, దాహం సెంటర్ పడుకుంటుంది.
పడుకుంటుంది.
మీరు తినేటప్పుడు నీళ్లు తాగారనుకోండి, పొట్టలోనే నీళ్లు ఉంటాయి. దాహం సెంటర్ నాకు ఇంకా నీళ్లు అందలేదు, నేను ఇంకా ఊరుకోను, ఇంకా కోరిక పెట్టేటట్టు నువ్వు తాగేటట్టు లక్షణాలు పెడతానని పెడతానే ఉంటుంది.
సిగ్నల్స్ పంపిస్తూ ఉంటుంది.
అది సింపుల్ టెక్నిక్. భోంచేసేటప్పుడు దాహం వేయదు, ఎందుకంటే ముందు తాగేసాం కదా.
అవును.
భోజనం చేసేటప్పుడు నీళ్లు తాక్కండి, తాగినా ఉపయోగం లేదు, ఇక్కడే పడి ఉంటాయి అవి.
ఓకే.
భోజనమైన రెండు గంటల తర్వాత నీళ్ళ సీసా తీసుకోండి, అప్పుడు గ్లాస్ అప్పుడు గ్లాస్ అప్పుడు గ్లాస్ సాయంకాలం వరకు తాగండి. వేసవకాలం కూడా నోరెండిపోవటం, పెదాలు పగలటం, వేడి చేసినట్టు లక్షణాలు కానీ డీహైడ్రేషన్ సిమ్టమ్స్ రా. ఒక్కళ్ళు చచ్చిపోరు, ఒక్కళ్ళు కళ్ళు తిరిగి వేసవకాలం బీపీ డౌన్ కింద పడరు, ఎవరు కోమాకి వెళ్ళే ఛాన్స్ కూడా ఉండదు, ఉండవు.
వడదెబ్బలు కూడా ఉండవు.
అందుకని నలభై ఎనిమిది కాదు యాభై వచ్చినా మనకి ఏమీ కాదు, నీళ్ళు ఒక్కడ బాధ అయితే.
ఓకే, విన్నారు కదండి. మరి ఈ వేసవికాలం అంతా కూడా ముఖ్యంగా పేపర్లు చూసినా టీవీలు చూసినా వడదెబ్బ దాటి తట్టుకోలేక ప్రాణాలు విడిచిన వారు లేదంటే హాస్పిటల్ పాలైన వాళ్ళ న్యూస్లో ఎక్కువ ఉంటూ ఉంటాయి. మరి దీని నుంచి బయటపడాలంటే డీహైడ్రేషన్ సమస్యని మనందరం కూడా అడ్రస్ చేయాలి. డాక్టర్ గారు చెప్పినట్టుగా నీళ్ళు ఎలా తాగాలి, నీళ్లు ఎన్ని తాగితే బాగుంటుందో ప్రతి ఎపిసోడ్లో చెప్తూనే ఉన్నారు. కానీ ఈరోజు సమ్మర్ స్పెషల్లో డాక్టర్ గారు మీకు అందించిన విజ్ఞానాన్ని ఈ వేసవికాలం అంతా కూడా ఆరోగ్యాన్ని కాపాడుకోవడానికి ఉపయోగించండి.